అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, శ్రీకాకుళం జిల్లా. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సిగ్గు శరం ఉండాలి నిజంగా. 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు ఈ 5 సంవత్సరాలు మనం రాజధాని లేకుండా ఈ ఆంధ్రప్రదేశ్లో బతికాం. అలాగే విచ్చలవిడి రేట్లు, ఆదాయం లేకుండా సంక్షేమ పథకాల మీద ఆధారపడి బతికాం. మనకి ఇంతైనా సిగ్గు శరం ఉండాల. మన సొంత కాళ్ళ మీద మనం బతకలేమా? ఎందుకని ఉపాధి కల్పించమని అడగట్లేదు మనం. ఉపాధి కల్పించమని అడగండి స్వామి. ఉపాధి కల్పిస్తే మనకు వచ్చిన జీతంతో మన కాళ్ళ మీద మనం బతుకుతాం కదా. మనకి ఎందుకు డిపెండెంట్లుగా చేస్తుంది ప్రభుత్వం? మనం ఎందుకు ఈ ఏపీ ప్రభుత్వం మీద ఆధారపడాలి? వీళ్ళు ఇచ్చే 10,000, 15,000, 18,000, 5,000, 4,000 ఏవైతే సంక్షేమ పథకాల అమౌంట్లు ఉన్నాయో వాటి మీద ఆధారపడి మనం బతకాల్సిన కర్మ ఏటి పట్టిందయ్యా? నువ్వు చదువుకున్న డిగ్రీలు ఎడిపోయినాయి, నువ్వు చదువుకున్న నాలెడ్జ్ ఎడిపోయింది. నీ స్వశక్తితో నువ్వు పైకి వచ్చే, అంటే ఆంధ్రులు అంటే స్వశక్తితో పైకి వచ్చే వాళ్ళు అనే ఒకప్పుడు అనేవాళ్ళు. అలాంటి సిచ్యువేషన్ లేకుండా డిపెండెంట్లుగా మార్చింది 5 సంవత్సరాల్లో ఈ వైసీపీ ప్రభుత్వం. ఒక్కసారి ఆలోచించుకోండి. మే 13వ తారీఖున, మే 13 మళ్ళీ చెప్తున్నా, మనకి పోలింగ్ డేట్ మే 13న ఓటేయడానికి పోలింగ్ బూత్కి వెళ్ళే ముందు, పోలింగ్ బూత్లోకి వెళ్ళాక ఒక్క క్షణం ఆలోచించండి. ఓటేసే ముందు ఆలోచించి వైసీపీకి కాకుండా మీరు ఇంకెవరికైనా ఓటేసుకోండి. అనవసరంగా వైసీపీకి వేసారా, నెక్స్ట్ వైసీపీ ప్రభుత్వం వైసీపీ పార్టీ అధికారంలోకి మళ్ళా వచ్చినట్లయితే మీరు వేసే ఓటు వల్ల నష్టపోయేది మీరే, నష్టపోయేది మీరే నాయనా. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో మీ ల్యాండ్ మొత్తం దొబ్బాలని చూస్తున్నాడు. అర్థమైందా? ఇక్కడ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నుంచి ల్యాండే కాదు, ఓవరాల్గా అన్నీ కోల్పోతాం మనం. టు బి ఫ్రాంక్ చెప్తున్నాను, చదువుకున్నాడు అందరూ రోడ్డు మీద లేకపోతే గుడి పక్కన గుడి మెట్ల మీదనో అడుక్కు తినాల, అడుక్కు తినే పొజిషన్ తీసుకొస్తాడు ఖచ్చితంగా. దయచేసి మే 13వ తారీఖున ఓటేసే ఒక్క క్షణం ముందు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని సరైన వ్యక్తికి మీ ఓటు అనేది వేయండి. శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి శ్రీకాకుళం నియోజకవర్గం ప్రజలకు కూడా చెప్తున్నా, మీరు ఓటేసే ముందు ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం ఆలోచించి ఓటేయండి. మీరు వేసే ఓటు వల్ల ఇక్కడ వైసీపీకి మళ్ళీ ఓటేస్తే మళ్ళీ ఇక్కడ నుంచి ఎవరైతే గెలిచి ఈ నియోజకవర్గంలో అసెంబ్లీకి, ఈ నియోజకవర్గాన్ని రిప్రజెంట్ చేస్తూ అసెంబ్లీకి వెళ్ళే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఇక్కడ యాస భాషలతో అక్కడ ఉన్న నాయకుల్ని మెప్పించే ప్రయత్నమే తప్ప ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం మాట్లాడింది అయితే లేదు. కాబట్టి కొత్తగా వస్తున్న అభ్యర్థి, కొత్తగా వచ్చిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, కొత్త తరం, యువతరం, అధికారులను పరిగెట్టించే తరం, అధికారులతో కలిసి పనిచేసే తరం ఎవరైతే ఉన్నారో, అలాంటి నాయకుడు ఎవరైతే ఉన్నాడో అలాంటి నాయకుడిని ఎన్నుకుంటారని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నా. దయచేసి అలాంటి నాయకుడిని ఎన్నుకోండి. ఇక్కడి నుంచి ఇద్దరే ఉన్నారు పోటీలో. నాకు 9 మంది నామినేషన్లు వేసినప్పటికీ నాకు బలమైన క్యాండిడేట్లు ఇద్దరే కనబడుతున్నారు. అయితే వైసీపీ నుంచి ధర్మాన, లేకపోతే టీడీపీ నుంచి శంకర్. ధర్మానాకు ఓటేశారా మళ్ళీ ఈ 5 సంవత్సరాలు మీరు అలాగ ఇంట్లో కూర్చోవడమే, ఉపాధి లేకుండా అలాగే 5 సంవత్సరాలు వృధాగా పోవడం తప్ప ఇంకేం ఉండదు. ఆయన ఈ నియోజకవర్గం, ఈ శ్రీకాకుళం నియోజకవర్గం మీద ఆయనకి ఏటి అవసరం లేదు. ఆయన స్వలాభం ఆయనకు కావాలి. ఒక్కసారి గొండి శంకర్ని మళ్ళా ఒకడే యువత మీలో ఒకడే గెలిపించి ఒక్కసారి గొండి శంకర్ అసెంబ్లీకి పంపించి చూడండి, ఆట అంటే ఎట్లుంటుందో చూపిస్తాడు మీకు. ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి అధికారులు ఎందుకు పనిచేయరు, అధికారులతో పనిచేయిస్తాడు. అలాగే ఆయన కార్యకర్తలు కూడా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తారు. తప్పు జరిగితే ఆయనే రోడ్డు మీదకి వచ్చి మాట్లాడతాడు. ఆ తప్పును ఆయన వల్ల తప్పు జరిగితే పబ్లిక్గా క్షమాపణ చెప్తాడు. రీసెంట్గా మనం చూసాం కూడా, ఒక చిన్న మిస్టేక్ జరిగితే ఆయన తప్పు జరిగితే తలదించుకుంటాడు, అవతల వాళ్ళు తప్పు చేస్తే ఎంత దూరమైనా వెళ్ళిపోతాడు ఆ తప్పు సరిదిద్దడానికి, వాళ్ళు తప్పు ఒప్పుకున్న వాళ్ళు సరిదిద్దుకోవడానికి అవకాశం ఇస్తాడు. మన వాయిస్ మేజర్గా అన్ఎంప్లాయ్మెంట్ అంటే నిరుద్యోగులకి, చదువుకుంటున్న యువతి యువకులకి, అలాగే రైతులకి, వీళ్ళందరికీ స్ట్రైట్గా చెప్తున్నాను అయ్యా, ఇక్కడి నుంచి ధర్మాన గారిని కాదు, ఇంతవరకు 2 టర్మ్లో 2 పర్యాయాలు 3 పర్యాయాలు ఆయన్ని అసెంబ్లీకి పంపించాం. ఏటి ఉద్ధరించామయ్యా నాకు అర్థం కాదు. ఇక్కడి నుంచి పంపించే సిగ్గుశరం ఉండాలి ఈ నియోజకవర్గం ప్రజలకి, సిగ్గుశరం. 2 టర్మ్లు 3 టర్మ్లు పంపించాం, ఏటని ఉద్ధరించాం, ఏటి ఉద్ధరించలే. ఒక్క అవకాశం ఇక్కడి నుంచి వస్తున్న కొత్త తరమైన గొండి శంకర్కి ఇచ్చి చూడండి. ఏమ్మా అక్కడ ఎలాగ 5 సంవత్సరాలు పోతే పోయిందని 3 టర్మ్లు ఇచ్చినారు కదా ధర్మానాకి, ఒక్క టర్మ్ ఈయనకు వదిలేయండి. ఏమ్మా అక్కడ 15 సంవత్సరాలు పోయింది వచ్చి నష్టం లేదు, కానీ 5 సంవత్సరాలు పోతే వచ్చేది మనకు నష్టం. ఒక్క అవకాశం ఇచ్చి చూడండి అయ్యా, మార్పు ఎందుకు రాదో చూద్దాం.